మామూలుగా ఒక karungalimala మీరు అన్నట్టుగా అదిగో ఒక సర్టిఫికేట్తో తీసుకునే వాళ్ళకి అసలు అది ఒరిజినలా కాదా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి?
ఇప్పుడు నలుపు ఉంటే తీసేసుకుంటున్నారు. ఆ నలుపు అది నీళ్ళల్లో రంగులో ముంచి కొంతమంది చేస్తున్నారు.
హ్మ్.
ఆ షింక్ అయ్యే వరకు, ఆ కలర్ పీల్చుకునే వరకు తీసుకున్న తర్వాత అప్పుడు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ రకరకాలు, ఒకటి కాదు, నేను చాలా రకాలు చూశాను.
అది కూడా కొన్ని సర్టిఫికేట్స్లో నేను విన్నది ఏంటంటే ఇలాగా పంపించిన తర్వాత దీన్ని ఓవరాల్ తీసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఒక నైట్ అంతా కూడా ఒక ప్లేట్లో, రాగి ప్లేట్లో పాలు పోసి ఆ పాలల్లో ఈ karungalimala వేసి పెడితే అప్పుడు ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పి అని కూడా ఆ సర్టిఫికేట్లో రాసి
చాదస్తానికి పరాకాష్ట, చాదస్తానికి పరాకాష్ట. సో ఇలాంటి తెలిసి తెలియని మాటలు చెప్పి జనాన్ని, అంటే మనకి వేమన గారు ఒక మాట అంటాడు, కుక్క తిన్నవాడు కురిలింగ జంగంబు, పంది తిన్నవాడు పరమయోగి, ఏనుగు తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అంటే సైజుని బట్టి జ్ఞానం రాదు,
<laughs> హ్మ్.
ఇది నిజం.
హ్మ్.
సైజుని బట్టి జ్ఞానం రాదు, జ్ఞానం వేరు.
హ్మ్.
వీళ్ళు ఇవన్నీ యాడ్ చేస్తే అది దానికి ఎక్కువ శానిటీ వస్తుందేమో అని చెప్పేసి వీళ్ళ ప్రయత్నం.
ఏ
అలా ఉండదు, అలా ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
దానికి ఉండే ప్రాశస్త్యం దానికి ఉంటుంది.
హ్మ్.
నువ్వు దానికి ఏదో హంగులు ఆర్భాటాలు చేసినంత మాత్రాన అలా చేయాలని ప్రయత్నం చేస్తే ఒక దురదృష్టం, దౌర్భాగ్యం అంతే. నీ తెలివితేటలన్నీ వీటి మీద చూపించడం కాదు, సమాజ హితం కోసము, నీ ఎదుగుదల కోసం.
హ్మ్.
నీ ఎదుగుదల ఇందులో కనిపిస్తుంది, అది వేరే సంగతి.
హ్మ్. హ్మ్.
అలా అని చెప్పి ఎలా పడితే అలా చేయడం మంచిది కాదు.
హ్మ్.